హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం కొత్తగా బై చేసిన మైక్ని అయితే ఇవాళ అన్బాక్స్ అయితే చేసేద్దాం. నేను ఇంతకు ముందు వరకు వీడియోస్కి ఎలాంటి మైక్ యూజ్ చేయకుండా నార్మల్గా మొబైల్ ద్వారానే వాయిస్ ఓవర్ ఇచ్చేవాడిని. బట్ ఇప్పుడైతే ఒక చిన్న మైక్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 1860 రూపీస్ అయితే పడింది. అండ్ బాక్స్ అయితే ఓపెన్ చేశాక ఇందులో యూజర్ మాన్యువల్ అయితే ఉంది. మేబీ మొత్తం మైక్ ఎలా యూజ్ చేయాలి అనేది మొత్తం ఇందులో ఉంటుంది అనుకుంటా. దాంతో మనకు పని లేదులేండి. ఏదో కార్డు ఉంది, అది కూడా పక్కన పెట్టేశాను. తర్వాత USB cable ఉంది, దీంతోనే ఛార్జ్ చేయాలనుకుంటా. తర్వాత బాక్స్ అయితే ఉంది. ఈ బాక్స్లోనే మైక్స్ మరియు రిసీవర్స్ అయితే ఉంటాయి. బాక్స్ ఓపెన్ చేశాను. అండ్ చూడటానికి బాక్స్ అయితే ఇలాగైతే ఉంది. అండ్ మంచి క్వాలిటీగానే ఉంది. చూద్దాం మైక్ ఎలా ఉంటుందో. అండ్ లోపల ఒక రిసీవరు, 2 మైక్స్ అయితే ఉన్నాయి. ఈ రిసీవర్ వచ్చేసి మనం మొబైల్కి కనెక్ట్ చేసి ఇక్కడ కనిపిస్తున్న ఈ మైక్స్లో నుంచి మనం వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలన్నమాట. మనం ఒకటేసారి 2 మైక్స్ అయితే యూజ్ చేయొచ్చు. అంటే ఇద్దరు పర్సన్స్ ఒకటేసారి మాట్లాడొచ్చు. అండ్ ఈ మొబైల్కి కనెక్ట్ చేసిన రిసీవర్ ద్వారా వాయిస్ అయితే రికార్డ్ అవుతుందన్నమాట. అండ్ మైక్స్ అయితే ఇలా ఉన్నాయి. వీటికి వెనకాల మ్యాగ్నెట్స్ కూడా ఉన్నాయి. మనం చేత్తో పట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం షర్ట్కి కానీ లేదంటే టీ షర్ట్కి కానీ అండ్ మ్యాగ్నెట్స్ ద్వారా అంటించుకోవచ్చు. బాక్స్లో వచ్చిన కంటెంట్స్ అయితే ఇవే గాయస్. వీడియోని లైక్ చేసి వాయిస్ క్లారిటీ ఎలా ఉందో కిందన కామెంట్లో చెప్పండి.